టెస్ట్లు మిగిలినవి బాగానే ఉన్నాయా? క్లీనింగ్గా ఉంటుందా హాస్పిటల్? పర్లేదు. ఏం పని ఏమైంది?
బీపీ వచ్చింది, బీపీ వచ్చి కాలు చేయడం
స్ట్రోక్ పడిపోయా? స్ట్రోక్ వచ్చిందా? ఎట్లా ఉంది ఇక్కడ ట్రీట్మెంట్? అది ఇక్కడ బాగానే చూస్తుంది. ఎన్ని రోజులైంది వచ్చి?
మూడు రోజులు
మరి కొంచెం బెటర్ అవుతుందా? అవుతుంది, టైం పడుతుంది, ఎక్సర్సైజ్ చేయాలి. ఏం బాబు నువ్వు ఎందుకు వచ్చా? స్ట్రోక్ యూనిట్ అమ్మా ఇది.
No sir, it's main medical ward sir.
ఆహా, అంత స్ట్రోక్ పేషెంట్స్ ఉన్నారా?
Yeah, main patient.
ఎట్లా ఉందమ్మా ఇక్కడంతా మీకు?
బాగానే ఉంది.
బాగానే చూస్తున్నారా? ఇబ్బంది ఏం లేకుండా అంత క్లీన్గా అన్ని బాగానే చూస్తున్నారు. ఏం బాబు నువ్వు ఎందుకు వచ్చా?
పాము కరిచింది సార్.
పాము కరిసింది. ట్రీట్మెంట్ పాలివెనం బాగా దొరుకుతుందా ఇక్కడ మీకు?
Yes sir. Yes, we are giving sir.
Enough. ఎన్ని కేసులు వస్తాయి సుమారుగా?
Mm, Per day around ten to fifteen cases we'll see sir.
ఇది స్నేక్ బైట్సా?
Yes sir.
ప్రతిరోజు పది వస్తాయా?
Yes sir.
Dog bite కూడా వస్తుంది సార్.
Mm. No problem.
ఈ ర్యాట్ పాయిజనింగ్ ఎన్ని వస్తాయి
Mm, ten, ten cases sir.
Daily?
Uh, no sir, all poison cases around ten cases will do.
Daily
Daily ten.
ఎక్కువ ఆల్కహాల్ ఉంటాయా?
Mm.
అమ్మా ఎందుకు ఏంటి ఇక్కడ?
First kid first kid.
ఫస్కెళ్ళ ఇది హెపటైటిస్ ఏనా?
Ah, yes sir. Looking like that.
ఏనా?
No sir, not hepatitis sir. It's like alcohol liver disease.
Alcohol మందు తాగుతున్నావా? బాగా ఎక్కువ తాగుతున్నావా?
Yeah.
తాగకపోతే మరి ఎట్లా ఎట్లా వీటిలో వీళ్ళకి రిహాబ్ ఏం లేవు, కౌన్సిలింగ్.
We don't have it.
Liver పాడైపోతుందమ్మా ఎన్ని అంతంత తాగితే.
Yes.
నువ్వే పని మీద
కాళ్ళు సార్.
వాళ్ళకి మందు అవుతావా? ఆ లివర్ పాడైతేనే ఎన్ని అవుతాయి, మందు తగ్గించు.
ఒకసారి సర్ప్రైజ్గా హాస్పిటల్ ఎలా ఉంది సండే చూద్దామని వచ్చాం. బాగానే ఉంది. చాలా మందితో మాట్లాడాను, ఒక ముప్పై నలభై మంది పేషెంట్లతో. అందరూ హ్యాపీగా ఉన్నారు. సర్వీసెస్ బాగా వస్తున్నాయి, రిసీవింగ్ అన్నీ బాగానే ఉన్నాయి, మందులన్నీ బాగానే ఉన్నాయి అంటున్నారు. కొద్దిగా స్టాఫే ఎక్కువ మంది కావాలని స్టాఫ్ అడుగుతున్నారు, బర్డెన్ అవుతుందని, అదొకటి. తర్వాత సిటీ స్కాన్ ఒకటి పెండింగ్ ఉంది ఏరియాలో, అది కూడా మేము వర్క్ చేస్తా ఉన్నాం, ఇంకా అవ్వలేదు అది. ఆ రెండింటి మీద కోఆర్డినేట్ చేస్తాం. బట్ ఓవరాల్గా హాస్పిటల్ క్లీన్గా ఉంది, సర్వీసెస్ అన్నీ బాగున్నాయి. సో I appreciate వీళ్ళు అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు కానీ అందరినీ కూడా అప్రిషియేట్ చేస్తాం. Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.